Dance with me.
Hi guys, welcome back to my channel. Actually ఇప్పుడు ఊరు వెళ్ళాలి, అంటే దానికోసం ప్యాకింగ్ కూడా ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది. బట్ కొన్ని యాక్సెసరీస్ అవన్నీ పెట్టుకోవాలి. ఎందుకంటే మా తమ్ముడు వాళ్ళది ధోతి సెరమనీ. సో నేను ఎప్పుడైనా ఊరికి వెళ్తున్నప్పుడు బ్యాంగిల్స్ పెట్టుకోవాలి అని అనుకుంటే ఇట్లాంటిది అమెజాన్లో ఆర్డర్ చేసిన. అంటే నాకు ఒక 2 డేస్ లేదా అట్లా ఉన్నాయి ఫంక్షన్స్ అన్నప్పుడు దీంట్లో పెట్టేసుకుంటాను నేను.
The next day.
Hi guys, good morning. So మేము నారాయణపేటలో ఉన్నాం, ఇది మా ఇల్లు. సో ఇప్పుడు బయటికి వెళ్ళి కొన్ని కావాల్సినవన్నీ తెచ్చుకోవాలి. నాకైతే స్కూటీ రాదు, సో వీళ్ళిద్దరికి వస్తుంది స్కూటీ. సో మేము నలుగురం కలిసిపోవాలి ఇప్పుడు. సో పనులన్నిట్లో ఫస్ట్ అయితే వీళ్ళిద్దరికి కటింగ్ చేపియడం అనమాట. వీళ్ళు యాక్చువల్గా హైదరాబాద్లో అస్సలు కుదరలేదంట చేపియడం, ఇంకా మాకు తప్పలేక మేము ఊర్లో చేపియాల్సి వచ్చింది.
హలో అండి, మా ఊరి కాడ ఇప్పుడు జామపండ్ల చెట్టు అయిందండి. ఆ చెట్టులో చాలా ఎప్పుడప్పుడు మంచి కాయలు కాస్తుంటాయండి. మా బాబాయ్ ఈ రోజు టైం దొరికినందుకు ఓపిక తెచ్చుకొని ఎక్కాడండి. కానీ వచ్చి చూస్తే అయినట్టుందండి, అందుకే చెప్పేశాడు. Bye bye guys.
Okay guys, మళ్ళీ వెళ్తున్నాం ఇప్పుడు బయటికి. ఎన్ని తీసుకున్నా ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాం. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి దానికి వెళ్ళి రావాలి. ఇప్పుడు పూల దండలు, తర్వాత స్వీట్ ఇవన్నీ తీసుకురావాలంట. సో దానికోసం వెళ్తున్నాం. పొద్దున్న నుంచి తిరుగుతూనే ఉన్నాం, అసలు ఎన్నిసార్లు తిరిగినా పనులు మాత్రం అవ్వట్లేదు. దండలు తీసుకున్నప్పుడు ఏమో ఏం చెప్పలేదు, ఇప్పుడు వెళ్ళి పూల దండలు తీసుకున్నప్పుడు మళ్ళీ తుర్రలు కావాలంట. సో అది తీసుకురానికి మళ్ళీ వెళ్తాం. సో ఇప్పుడు పెళ్లి కొడుకులు చేసినప్పుడు టవల్స్ కావాలి, తర్వాత కర్చీఫ్స్ కావాలి, టోపీలు కావాలి. అవి తీసుకుందామని వచ్చినాం. ఇంకా ఇది తీసుకుంటే ఇక్కడ ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి పెళ్లి కొడుకు చేయడం. పెళ్లి కొడుకు.
ये भाई कलवरी, कलवरी के क्या बोलना तेलुगु में? ये कलवर भाई थी हमारा कलवरी भाई।
ఇంకా పెళ్లి కొడుకులను చేద్దాము రండి అన్నప్పుడు మా చిన్న తమ్ముడికి మెహందీ పెడతారు ఏమేమో చేస్తారని చెప్పి వాడు అలిగి పైకి వెళ్ళిపోయి ఏడ్చుకుంటూ కూర్చున్నాడు. మళ్ళీ పెద్దోడు వెళ్ళి వాడికి సంజాయించి తీసుకొస్తుంటే వాడు అస్సలు వినట్లేదు. నాకు హల్దీ పెట్టకండి, నాకు మెహందీ పెట్టకండి, ఏమేమో పిచ్చి పిచ్చి అవన్నీ నాకు చేయకండి అసలు మీరు అనేసి.
ఎంత చెప్పినా వినట్లేదు అసలు. బాబాయ్ నేను కూర్చుంటారా నీ పక్కన, నేను కూర్చుంటా పదా అని చెప్పినా కానీ వీడు వినట్లేదు. మొత్తాన్ని మా బాబాయ్ మా పిన్ని కూర్చొని వాడు మా బాబాయ్ మీద కూర్చున్న తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, నేను ఏం చేయనురా, జస్ట్ ఇట్లా జస్ట్ ఫార్మాలిటీగా చేస్తా, నీకేం ఎక్కువ ఎక్కువ పెట్టాను మెహందీ, నేను హల్దీ ఎక్కువ పెట్టాను అని ఎంత చెప్పినా కానీ వాడైతే అస్సలు వినట్లేదు. వాడికి ఎంత భయం పెట్టుకున్నాడో ఏందో, ఏమేం చేస్తారు అంటే గర్ల్ లాగా ఎక్కడ రెడీ చేస్తారో అని భయం వాడికి. సో అన్నీ కూర్చొని ఎక్స్ప్లెయిన్ చేసి నిదానంగా చెప్తుంటే అప్పుడు కూర్చున్నాడు కొంచెము. మా భయం అంతా నెక్స్ట్ డే అందరు వస్తారు అప్పుడేం చేస్తాడా అనేది ఉండే మొత్తం మాకు. ఇంకా సర్లే కొంచెం కొంచెం అలవాటు అవుతుంది అని చెప్పేసి మంచిగా కూర్చోబెట్టి వానికి సంజాయించి మళ్ళీ స్టార్ట్ అయితే చేసినాం ఫంక్షన్. ఏదైతేనే మొత్తానికైతే ఒప్పుకున్నాడు బాబాయ్ మీద కూర్చోవడానికి అయినా. తర్వాత ఇంక స్టార్ట్ చేసినాం, పసుపు కుంకుమ పెట్టడం అయితే స్టార్ట్ చేసినాం అనమాట. వాళ్ళకి పెట్టే ముందు పిల్లలకి వాళ్ళ చేతిలో ఇట్లా వక్కం పెడతాం అనమాట. దాన్ని గణపతి అంటాం మేము. అంటే గణపతి లాగా ట్రీట్ చేస్తాం. ఏదైనా మనం పూజ కానీ ఏదైనా స్టార్ట్ చేసే ముందు గణపతితో స్టార్ట్ చేస్తాం కాబట్టి ఇక్కడ కూడా అది స్టార్ట్ చేసే ముందు ఇక్కడ గణపతి లాగా ట్రీట్ చేసి దానికి పసుపు కుంకుమ పెట్టి పిల్లలకి అనేది పెడుతున్నాం.
బొట్ల, బొట్ల, మామ, బొట్ల.
हाँ, शाबाश। हाँ, तांदूळ, तांदूळ.
సో వాళ్ళకి పసుపు కుంకుమ మొత్తం పెట్టేసిన తర్వాత ఆయిల్ పెడతారు. ఆయిల్ పెట్టిన తర్వాత వాళ్ళకి హల్దీ అనేది పెట్టాలన్నమాట. సో దానికి నేను ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చిన. ఇక్కడ పెద్దోడు మాత్రం ఏం నాటకాలు చేసుకోకుండా పాపం ఏం చెప్తే అది విన్నాడు, కానీ చిన్నోడు మాత్రం అంత పెట్టు ఇంత పెట్టు అని నాటకాలు చేస్తున్నాడు. అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా హల్దీ పెడతారనమాట. మొత్తం పెట్టిన తర్వాత ఇంకా తెలిసిందే కదా, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకరినొకరు హల్దీ అనేది పెట్టుకుంటారు. ఇదంతా అయిపోయిన తర్వాత ఫోటో సెషన్స్ అవన్నీ అయిపోయినాయి మావి. దాని తర్వాత ఇంకా వీళ్ళని స్నానాలన్నీ చేపించామన్నమాట. సో స్నానాలు చేపించి వీళ్ళకు మళ్ళీ ఇంటిలో ఏదైనా నార్మల్ బట్టలు వేసుకుని కూర్చుంటారు వాళ్ళు. తర్వాత ఇంట్లో వాళ్ళు అనేది వాళ్ళకి బట్టలు పెడతారనమాట. అది చేసుకొని వచ్చి వాళ్ళు కూర్చుంటారు.
आओ बेटा।
यहाँ उभो रहो, यहाँ उभो रहो, यहाँ उभो रहो। यहाँ देख, डैडी का देख। సో వాళ్ళ హల్దీ రాయడము, స్నానాలు అంతా అయిపోయినాయి. ఇంకా వాళ్ళకి బట్టలు పెడుతున్నాము ఇక్కడ. ఇక్కడ బట్టలు పెట్టేసిన తర్వాత వాళ్ళు చేంజ్ చేసుకుని వస్తారు. ఆ చేంజ్ చేసుకుని వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళను పెళ్లి కొడుకు అనేది చేయాలన్నమాట. సో మేము తెచ్చిన దండలు, ఆ తుర్ర అనేది ఉంటుంది కదా, అది ఇప్పుడు ఇస్తామన్నమాట వీళ్ళకు. సో వాళ్ళకి మొత్తం చేసే కార్యక్రమం అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని ఇంకా ఇంట్లో వాళ్ళ దగ్గర అందరి దగ్గర బ్లెస్సింగ్స్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నేను మొక్కించుకోను అని చెప్తే ఇంకా లేదు, పెద్దక్క కాబట్టి అందరు మొక్కించుకోవాలి. మా చెల్లి కూడా ఉండే, సో తను కూడా మొక్కించుకోవాలంటే ఇంకా వాడు పెద్దోడు మంచిగా వంగి మొక్కుతున్నాడు, వాడేమో అస్సలు వంగట్లేదు, జస్ట్ ఏదో ఇట్లా ఫార్మాలిటీ వంగుతుంటే మా పిన్ని వచ్చి మంచిగా మొక్కాలి అని చెప్పి మొక్కిపిస్తుంది. సో నాకు మొక్కిన క్లిప్పింగ్ అయితే మా చెల్లి తీయడం మర్చిపోయింది. సో అందరు బ్లెస్సింగ్స్ అయిపోయిన తర్వాత ఇది సేమియా లాగా ఉంటుంది. వాళ్ళకు జస్ట్ పెళ్లి కొడుకు చేసిన తర్వాత కొంచెం స్వీట్ లాగా ఉంటుంది అనమాట. ఇది కూడా వద్దంటున్నాడు వాడు, ఇంకా మారం చేసి తినిపిస్తే తిన్నాడు. ఇంకా అందరు బ్లెస్సింగ్స్ తీసుకున్నారు కాబట్టి ఈమె కూడా నేను కూడా బ్లెస్సింగ్స్ తీసుకుంటా అంటే ఇంకా మా నానమ్మ పైసలు అయితే ఇస్తుంది ఆమెకి. ఇది ఇవ్వంగానే మళ్ళీ మొక్కుతా అన్నట్టు అంటుంది. అసలు ఆ చిన్న దిమాగ్ అవన్నీ ఎట్లా గుర్తుంటుందో ఏమో నాకు అర్థం కాదు. అంటే మొక్కితే మళ్ళీ మొక్కితే మళ్ళీ పైసలు ఇస్తాయా అనేది కూడా ఆమె గుర్తు పెట్టుకొని మరీ మొక్కుతుంది. ఇక్కడ మెహందీ మళ్ళీ పెట్టేసేయాలి, ఎందుకంటే చెప్పాను కదా మొత్తం పెళ్లి కొడుకుని చేసినట్టే చేస్తాము. సో దాని తర్వాత మా తమ్ముడు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ సైడ్ మొత్తం అందరు వచ్చేసిండ్రు నైట్ వరకు. సో ఇంకా ముచ్చట్లు పెట్టుకొని ఇంకా నెక్స్ట్ డే హల్దీ కోసం ప్రిపరేషన్స్ అనేది స్టార్ట్ చేసినాం. So see you in my haldi vlog. Bye.